నిర్మల్ జిల్లా బైంసా పట్టణంలోని స్థానిక ఎన్ఆర్ గార్డెన్లో బుధవారం కేటీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముధోల్ తాలూకా సమన్వయ నాయకులు డాక్టర్ కిరణ్ కొమ్రేవార్ ఆధ్వర్యంలో మండలాల నాయకులు, కార్యకర్తలు, అధ్యక్షులు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి రక్తదానాన్ని చేశారు. బీఆర్ఎస్ నాయకులుగా, మంత్రిగా కొనసాగి తెలంగాణకు ఎంతో అభివృద్ధి చేశారని పేర్కొన్నారు. భవిష్యత్తులో మరిన్ని రాజకీయ పదవులు అనుభవించాలని ఈ సందర్భంగా ఆకాంక్షించారు. ప్రస్తుతం ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతున్న కేటీఆర్ భవిష్యత్తులో తలపెట్టనున్న ప్రతి పోరాట కార్యక్రమంలో తాము భాగస్వాములుగా ఉంటామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండలాల అధ్యక్షులు ఎన్నెల అనిల్, కోర్వశ్యామ్, దత్తాత్రి, పాస్క్ చైర్మన్ గంగాచరణ్ తదితరులు పాల్గొన్నారు.
వేడుకలను ఏర్పాటు చేయడం జరిగింది. మన కార్యకర్తలందరూ, నాయకులందరితో ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసుకుని మన కేటీఆర్ గారి జన్మదిన వేడుకలను ఘనంగా చేయడం జరిగింది. దీనికి మా యొక్క పిలుపు మేరకు అధిక సంఖ్యలో వచ్చినటువంటి కార్యకర్తలందరికీ, మన ముధోల్ నియోజకవర్గ ప్రజలందరికీ దీనికి గాను మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మరి దీనిలో భాగంగానే రక్తదాన శిబిరం ఏర్పాటు చేయబడింది. సామాజిక దృక్పథంతో, సామాజిక స్పృహ దృక్పథంతో కేటీఆర్ గారి బర్త్డే పురస్కరించుకొని ఆపదలో ఉన్న వారికి మనం సహాయం చేసినట్లయితుందని చెప్పేసి రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయబడింది. చాలా మంది యువత ముందుకొచ్చి రక్తదానం చేయడం జరిగింది. వారందరికీ కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. మరియు బ్లడ్ బ్యాంక్ వాళ్ళకు కూడా, సిబ్బంది కూడా సహకరించినందుకు గాను వాళ్ళకు కూడా మా యొక్క అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని చేస్తామని, పార్టీ బలోపేతానికి మరింత కృషి చేస్తామని మా నాయకులందరం కలిసి కష్టపడి మళ్ళీ మన ముధోల్లో బీఆర్ఎస్ జెండా ఎగురవేయడానికి పూర్తి స్థాయిలో కష్టపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరియు కేటీఆర్ గారికి మన సరస్వతి అమ్మవారి కటాక్షాలతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఆరోగ్యంగా ఉండి తాను ప్రజాసేవలో మరింత ముందుకెళ్ళి మన తెలంగాణని ఉన్నత శిఖరాలకి ఎదిగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి మన ముధోల్ నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరియు తెలంగాణ 4 కోట్ల తెలంగాణ ప్రజలందరి తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.